ఇప్పుడే మనకు ఉద్యోగులకు సంబంధించి ఏపీలో మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఎన్నికల్లో వైకాపాకు లబ్ధి చేకూరేలాగా డిఎస్పీల బదిలీలు అయితే జరిగినాయని సిఈసికి అచ్చెన్న అయితే ఫిర్యాదు ఫిర్యాదు చేయడం అయితే జరిగిందనమాట. సో ఎన్నికల్లో వైకాపాకు లబ్ధి చేకూర్చే విధంగానే రాష్ట్రంలో బదిలీలు అయితే జరిగాయని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘానికి తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఫిర్యాదు అయితే చేశారు. నలభై రెండు మంది బదిలీలపై విచారణ జరపాలని లేఖలో కోరారు. పది మంది పేర్లు, వారిపై ఉన్న అభియోగాలను సిఈసి దృష్టికి అయితే తీసుకెళ్లారు. ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిని తిరుపతి కలెక్టర్ లక్ష్మీషా కలవడం పైన కూడా అచ్చెన్న ఫిర్యాదు అయితే చేశారు. ఆయనను బదిలీ చేసి ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని కూడా విజ్ఞప్తి చేశారు. ప్రోటోకాల్ పక్కన పెట్టి ఎమ్మెల్యేను కలెక్టర్ అయితే కలిశారు. గత ఎన్నికల్లో భూమన పక్కన తక్కువ మెజారిటీతో గెలిచారు. లక్ష్మీషా నిష్పక్షపాతంగా ఉంటారనే నమ్మకం మాకైతే లేదని చెప్పేసి ఈయనైతే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. అంటే ఉద్యోగులకు సంబంధించి ఇలా ఫిర్యాదు అయితే చేయడం జరిగిందనమాట. సో చూడాలి మరి ఎన్నికల సంఘం వీరిని ఏం చేస్తుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.